యేసుక్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చినటువంటి మంచి ఉదయకాలమును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవుని యొక్క పరిశుద్ధ లేఖనములను మనము జ్ఞాపకము చేయాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. రెండు ప్రధాన వాక్యాలను మీకు జ్ఞాపకము చేస్తాను. మొట్టమొదటిగా రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఏమనగా, మనం ఇంకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు ప్రా మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. రెండవదిగా గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుకుందాం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ శ్రమల కాల దినమున మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు మన ప్రాచీన స్వభావమును మనము జ్ఞాపకము చేసుకోవలసినటువంటి అవసరతను ఈ రెండు వాక్యాలు మనకు జ్ఞాపకము చేస్తున్నాయి. ఎందుకొరకనగా మనము పాపమునకు దాసులము కాకుండానట్లు యేసుక్రీస్తు ప్రభువుల వారు సిలువలో మరణించినటువంటి విధానాన్ని మరి మనకు జ్ఞాపకం చేస్తుంటున్నారు. అందునిమిత్తమే మన ప్రాచీన స్వభావము ఏదైతే మన జీవితములలో ఉందో దాని నుండి మనము విడుదల పొందాలి అనేటటువంటి ఒక గొప్ప విషయాన్ని పౌలు గారు మరి సంఘానికి జ్ఞాపకము చేస్తున్నట్లుగా చెబుతూ, అంతేకాక ఆయన ఎదుటి వారికి తన ఆ సాక్ష్యాన్ని చెబుతూ, నేను క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడి ఉన్నాను అనేటటువంటి ఒక గొప్ప సాక్ష్యాన్ని మరి ఆ గలతీ సంఘంతో ఆయన పంచుకుంటున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. మనమందరము క్రైస్తవులముగానే జీవిస్తుంటున్నాము. కానీ ఈ ప్రాచీన స్వభావము వదులుకొని క్రీస్తు స్వభావమును లేదు అననంటే క్రీస్తును ధరించుకొనిన వారముగా మనము లోకములో జీవిస్తున్నామా లేదా అనేటటువంటిది మరి మనము జ్ఞాపకము చేసుకోవలసినటువంటి అవసరతను మరి పౌలు గారు ఈ రెండు మాటల ద్వారా మనకు జ్ఞాపకము చేస్తున్నట్లుగా చూస్తూ ఉంటున్నాము. అదే రోమా పత్రిక ఆరవ అధ్యాయము నాలుగో వచనంలో మనము చూసినట్లయితే, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగే మనమును నూతన జీవమును పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి అని అని అంటాడు. అంటే ఒక ప్రాచీన స్వభావము, యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆయన శరీరముతో పాతిపెట్టబడ్డాడు. కానీ ఇక్కడ పౌలు గారు జ్ఞాపకము చేస్తున్నటువంటి విషయం ఏమిటి అనగా, మనము శరీరముతో పాతిపెట్టబడము కాదు, కానీ మన ప్రాచీన స్వభావము లేదు అననంటే, పాప స్వభావము లేదు అననంటే, మనము మునుపట జీవించినటువంటి జీవన విధానమును మనము పాతిపెట్టబడి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏ విధంగా తేజోమయుడై ఆయన అహరోనమయ్యాడో అదేవిధంగా మనము కూడా ఈ ప్రాచీన స్వభావమును పాతిపెట్టి నూతన స్వభావమును పొందుకొనినటువంటి వారముగా తిరిగి లేవాలి అనేటటువంటి విషయాన్ని మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా మనము చూస్తున్నాము. బాప్తిస్మము ద్వారా పాప నియమము నుండి దేవుడు మనల్ని విడిపించెను అనేటటువంటి సత్యాన్ని మనము జ్ఞాపకము చేస్తూ ఉంటున్నప్పుడు ఆ రోమా సంఘానికి పౌలు గారు వ్రాస్తూ ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనములో అంటాడు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు యొక్క ఆ నియమము పాప మరణముల నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను అనేటటువంటిది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నాం. ఎందుకొరకనగా ధర్మశాస్త్రము పాపమును ఆనాటి ప్రజల పాపమును విడుదల కలుగజేసింది. అది గొర్రెల రక్తం ద్వారా లేదనంటే పక్షుల రక్తం ద్వారా పాప నివారణ కొంత మట్టుకే కలిగింది. కానీ యేసుక్రీస్తు రక్తములో అనగా క్రీస్తు యొక్క శిలువ రక్తములో కడగబడినటువంటి మనము సంపూర్ణమైనటువంటి ఆ పాప నియమము నుండి మనము విడుదల పొందాము అనేటటువంటి ఒక గొప్ప ఉద్దేశాన్ని అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మరి యేసుక్రీస్తులో మనము కడగబడాలి అని అననంటే దానికి మార్గమును కూడా మరి పౌలు గారు జ్ఞాపకము చేస్తూ మీరు బాప్తిస్మమునందు ఆయనతో కూడా పాతిపెట్టబడితిరి అనేటటువంటి విషయాన్ని మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నాము. అయినప్పటికీ మానవుని యొక్క జీవితంలో అనగా ఆ అన్యజనులలో కాదు కానీ క్రైస్తవులు అనబడినటువంటి మనలోనే ఈ పాప నియమము నుండి మానవుడు విడుదల పొందలేకపోతున్నాడు అనేటటువంటి సత్యాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకొరకనగా పౌలు గారు కూడా అదే విషయాన్ని ప్రత్యేకంగా ఆయన ప్రస్తావించినట్లుగా చూస్తాము. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలను మనము చూస్తూ ఉంటున్నప్పుడు, వేరొక నియమము నా అవయవములలో ఉన్నట్లు నాకు కనబడుచున్నది, అది నా మనస్సునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుచు నా అవయవములలోనున్న పాప నియమమునకు నన్ను చెరపట్టి లోపరుచుకొనుచున్నది. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అనేటటువంటి ఆ మాటను మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు మనము పాపమునకు దాసులముగానే ఉన్నాము అనేటటువంటి సత్యాన్ని పౌలు గారు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నారు. మనము క్రైస్తవులము అయినప్పటికీ, క్రీస్తు నామములో బాప్తిసము పొందుకున్నప్పటికీ, మన పాప నియమము మన శరీరములో అది నివసిస్తుంటే మనము క్రీస్తుతో కూడా ఏలాగూ లేపబడిన వారముగా ఉంటామో ఒక్కసారి ఆలోచన చేసుకోవలసినటువంటి అవసరతను పౌలు గారు జ్ఞాపకము చేస్తూ అందుకోసమే అంటున్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అని అని అంటున్నాడు. ఈ దౌర్భాగ్యము మరి క్రైస్తవ జీవితములలో ఉండకూడదు అనేటటువంటిది మరి మనము జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దౌర్భాగ్యులము కాదు, మనము నీచులము కాదు. క్రీస్తు రక్తములో కడగబడిన వారము, క్రీస్తు పిలుపునందుకొనిన వారము, ఆయన మన చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు. అటువంటి దేవుని యొక్క సంరక్షణలో మనము ఉంటూ ఉంటున్నప్పుడు ఈ దౌర్భాగ్యమైనటువంటి పాప నియమము నుండి మనము విడుదల పొందాలి. లేకపోతే అది ఘోరమైనటువంటి మరణమునకు దారితీస్తుంది అనేటటువంటి విషయాన్ని మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుడు చేసినటువంటి అనగా క్రీస్తు రక్తములో కడగబడినటువంటి మనము అనుభవించేటటువంటి ఫలము ఏమిటి? ఈ ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు తన పరిచర్యలో ఉన్నప్పుడు కూడా నిత్య జీవము కొరకు అడిగినటువంటి వారు అనేకులు. ప్రియులారా, అందరూ నిత్య జీవము కావాలి అని అనుకుంటారు. కానీ దేవుడు ఏదైతే నిర్దేశించాడో, ఏదైతే ఆజ్ఞ పాటించమని చెప్పాడో, ఏ విధంగా నడవమని మనతో చెప్పాడో అది మనము చేయలేకపోతూ ఉంటున్నాము. కానీ పౌలు గారి ఒక గొప్ప సాక్ష్యాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పేటటువంటి ఒక ధైర్య వచనము ఈనాడు మనము మన కుటుంబాల్లో, మన పిల్లలకు, మన సంఘములో ఉన్నటువంటి వారికి మనము చెప్పగలుగుతూ ఉంటున్నామా? అందునిమిత్తమే మనలో దేవునిని చూడాలి, మనలో మన ముఖములో క్రీస్తు కనబడాలి. కనబడేది మనము కాదు, మన పాప మరణ నియమములు కాదు, కానీ క్రీస్తు మనలో కనబడాలి ప్రియులారా. అందునిమిత్తమే ఈ దౌర్భాగ్యమును నుండి మనము విడుదల పొందాలి. క్రీస్తు శ్రమలను మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు నిత్య జీవము కొరకు మనల్ని మనము సిద్ధపరుచుకుంటూ మనతో ఉన్నటువంటి మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి అనేకులైనటువంటి వారిని దీని కొరకు సిద్ధపరచవలసినటువంటి అవసరతను దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచన ప్రకారము, ఆయన అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము, దాని అంతము నిత్య జీవము అనే సత్యాన్ని పౌలు గారు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. మనము క్రీస్తు రక్తములో కడగబడినప్పుడు మనము పరిశుద్ధులముగా తీర్చబడుతూ ఉంటున్నాము. మనము పరిశుద్ధులముగా ఎప్పుడైతే తీర్చబడుతూ ఉంటున్నామో దేవుడు మనకు వాగ్దానము చేసినది, నేను ఇదిగో నేను వెళుతున్నాను, మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళుతున్నాను, నేనుండు చోటున మీరును ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్ములను కొనిపోవుదును అని దేవుడు వాగ్దానము చేసి ఆయన ఆరోహణమయ్యాడు. ఆయన రెండవ రాకడ కొరకు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి బాప్తిసము పొంది పరిశుద్ధత మనము పొందుకొని నిత్య జీవము కొరకు దేవుని కడబూర మ్రోగినప్పుడు మహిమా శరీరముతో ఆయనతో ఆయన పరిశుద్ధ దేవదూతల సమూహములో మన ఆత్మ కూడా నివసించాలి అనేటటువంటి ఒక గొప్ప నిరీక్షణ కలిగినటువంటి వారముగా మనం ఉండాలని దేవుడు ఆశపడుతూ మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. అటువంటి గొప్ప కృపా జ్ఞానము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.